శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
సుందరకాండము నలుబదిఆరవ సర్గము. రావణుని ఐదుగురు సేనాపతుల సంహారము. హతాన్ మంత్రిసుతాన్ బుద్ధ్వా వానరేణ మహాత్మనా రావణ సంవృతాకారః చకార మతిముత్తమాం. మొక్కవోని పరాక్రమము గల కపీశ్వరుని చేతిలో మంత్రిపుత్రులైన ఏడుగురు యోధులను హతులైన విషయమును ఎరింగిన రావణుడు తన దిగులును పైకి కనపడ కనబడనీయక మేకపోతు గాంభీర్యముతో బాగుగా ఆలోచించెను. స విరూపాక్షాయుపాక్షౌ దుర్ధరం చైవ రాక్షసం ప్రఘసం భాస భాసకర్ణం చ పంచసేనాగ్రనాయకాన్. పిమ్మట సందిదేశ దశగ్రీవో వీరాన్ నయ నయ విశారదాన్ హనుమద్గ్రహణే వ్యగ్రాన్ వాయువేగ సమాన్ యుధి. పిమ్మట విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రఘసుడు, భాసకర్ణుడు అను ప్రముఖ సేనానాయకులను ఆ దశకంఠుడు హనుమంతునితో యుద్ధమునర్చుటకు ఆజ్ఞాపించెను. వారు మహావీరులు, రణనీతి కోవిదులు, హనుమంతుని బంధించుటకై ఆరాటపడుచున్నవారు మరియు వాయువేగముతో పోరు సల్పగ సల్పగలవారు. యాత సేనాగ్రగాః సర్వే మహాబల పరిగ్రహాః సవాజిరథమాతంగాః స కపిః శాస్యతామితి యత్తైశ్చ ఖలు భావ్యం స్యాత్ తమాసాద్య వనాలయం కర్మ చాపి సమాధేయం దేశకాలో విరోధినం. ఓ సేనానాయకులారా, మీరందరూ రథ గజ తురగ పదాతి దళములతో కూడిన మహాసైన్యమును వెంట నీడుకొని వెళ్ళుడు, ఆ వానరుని పట్టుకొనుడు అని వా రావణుడు వారిని ఆజ్ఞాపించెను. ఆ వానరుని చేరువలో మిక్కిలి జాగరూకులై ఉండుడు, దేశకాలములకు అనుకూలముగా ప్రవర్తింపుడు. నం న హ్యహం తం కపిం మన్యే కర్మణా ప్రతితర్కయన్ సర్వదా తన్మహద్భూతం మహాబల పరిగ్రహం. యుద్ధ సామర్థ్యమును బట్టి చూడగా అతడొక సామాన్య వానరుడని నేను అనుకొను నేను అనుకొనను. అతడు మిక్కిలి బలపరాక్రమములు గల ఒక మహాప్రాణి అని తలంతును. వానరోయమితి జ్ఞాత్వా నహి శుధ్యతే మే మనః నైవాహం తం కపిం మన్యే యథేయం ప్రస్తుతా కథ. అతనిని వానరమాత్రునిగా భావించుటకు నా మనస్సు సమ్మతించుటలేదు. ఇప్పటి వరకును జరిగిన సంఘటనను బట్టి ఆయనను సామాన్య వానరునిగా నేను తలపోయను. భవేదింద్రేణ వా సృష్టం అస్మదర్థం తపోబలాత్ స నాగయక్ష గంధర్వ దేవాసుర మహర్షయః యుష్మాభిః సహితైః సర్వైః మయా సహ వినిర్జితాః తైరవశ్యం విధాతవ్యం వ్యలీకం కించిదేవనః. మనలను రూపుమాపుటకై ఆ ఇంద్రుడే తన తపోబలముచే మహాప్రాణియు మహాప్రాణిని సృష్టించి ఉండవచ్చును. ఆ ఇంద్రుని నాగ యక్ష గంధర్వులను, దేవతలను, అసురులను, మహర్షులను మీ సహకారములతో నేను సహకారముతో నేను పెక్కు పర్యాయములు జయించి ఇంటిని. కనుక వారి వలన మనకు ఎప్పుడైనను ఏదైనా ఒక అపకారము జరుగుట తథ్యము. యాత సేనాగ్రగాః సర్వే మహాబల పరిగ్రహాః సవాజి రథమాతంగాః స కపిశాస్యతామితి. ఓ సేనాపతులారా, మీరందరూ చతురంగ బలములతో వెళ్ళి ఆ వానరుని బంధింపుడు. నాలుగవ శ్లోకము పదవ శ్లోకము ఒక్కటే, కానీ దీనిని పునరుక్తిగా భావింపరాదు. రావణుడు తన సైన్యములోని మహావీరులను హతమార్చిన హనుమంతునిపై మిక్కిలి క్రుద్ధుడై ఉండెను. అతనిలోని ఆ క్రోధావేశము కొన్ని కొన్ని మాటలను మరలా మరలా ఆ రావణుని నోట పలికించినట్లు భావి భావించుట సముచితము.
తదేవ నాత్ర సందేహః ప్రసహ్య పరిగృహ్యతాం నావమాన్యో భవద్భిశ్చ హరిర్ధీర పరాక్రమః. ఇతడు నా ఇతడు ఆ ఇంద్రుడు పంపిన మహాభూతమే, ఇందు సందేహమునకు తావులేదు. బలప్రయోగముతోనైనను ఇతనిని బంధింపుడు. ఆ వానరుడు ధీరుడు పరాక్రమవంతుడు, ఇతనిని ఏమాత్రము తక్కువగా పరిగణింపరాదు. దృష్టాహి హరయః పూర్వం మయా విపుల విక్రమాః వాలి చ సహ సుగ్రీవో జాంబవాంశ్చ మహాబలః నీలసేనాపతిశ్చైవ ఏ చాన్యే ద్వివిదాదయః నై నైవం తేషాం గతిర్భీమా న తేజో న పరాక్రమః న మతిర్న బలోత్సాహః న రూపపరికల్పనం మహత్ సత్వమిదం జ్ఞేయం కపిరూపం వ్యవస్థితం. నేను ఇదివరలో బలపరాక్రమవంత సంపన్నులైన పెక్కుమంది వానరులను చూచి ఉంటిని. వాలి, సుగ్రీవుడు, మహాబలశాలి అయిన జాంబవంతుడు, సేనాపతి అయిన నీలుడు, ద్వివిదుడు మొదలగు వారిని చూచి తిని. వారిలో ఇట్టి భయంకరమైన గమనము, తేజస్సు, పరాక్రమము, బుద్ధిబలము, ఉత్సాహశక్తి, కామరూపధారణ శక్తి నాకు కనబడలేదు. ఇతనిని వానర రూపమునున్న ఒక మహాప్రాణి అని ఎరుంగవలెను. ప్రయత్నం మహదాస్థాయ క్రియతామస్య నిగ్రహః కామం లోకాస్త్ర యస్యేంద్రాః ససురాసుర మానవాః. భవతామగ్రతః స్థాతుం న పర్యాప్తా రణాజిరే తథాపి తు నయజ్ఞేయ నయ నయజ్ఞేన జయమాకాంక్షితా రణే. గట్టి పూనిక వహించి ఇతనిని పట్టుకొనవలెను. ఇంద్రుడు, సురాసురులు, మానవులు ఇంకను ముల్లోకముల యందలి వీరులెల్లరును సంగ్రామ సంగ్రామరంగమున మీ ఎదుట ఏమాత్రము నిలువజాలరు. అయినప్పటికీ యుద్ధమున జయమును కాంక్షించు రణనీతిజ్ఞుడు తానెంతటి వాడైనను ఆత్మరక్షణ విషయమున జాగరూకుడై ఉండవలెను. విజయము ఎల్లప్పుడూ ఒక్కడినే వరించుచుండునని చెప్పజాలము గదా. తే స్వామి వచనం సర్వే ప్రతిగృహ్య మహోజసః సముత్పేతుర్మహావేగా హుతాస సమతేజసః. మిక్కిలి బలపరాక్రమములు గల రాక్షస వీరులందరూ తమ ప్రభు యొక్క ఆజ్ఞను తలదాల్చి అగ్నితుల్య తేజస్సులతో వెలుగొందుచు మహావేగముతో ముందునకు సాగిరి. రథైర్మతే రథైర్మత్తైశ్చ మాతంగైః వాజిభిశ్చ మహాజవైః శస్త్రైశ్చ వివిధైస్తీక్ష్ణైః సర్వైశ్చోపచితాబలైః. వారు రథములు, మదగజములు, వేగముగా సాగిపోగల అశ్వములు, తీక్ష్ణములైన వివిధములగు అస్త్రములు మొదలగు బలముల సమృద్ధితో ఒప్పుచుండిరి. తతస్తు దదృశీర్వీరా దీప్యమానం మహాకపిం రశ్మిమంతమివోద్యంతం స్వతేజోర్మసిమాలినం.
తోరణస్థం మహోత్సాహం మహాసత్వం మహాబలం మహామతిం మహావేగం మహాకాయం మహాభుజం తం సమీక్ష్యైవ తే సర్వే దిక్షు సర్వాస్వస్థితాః తైస్తైః మహా ప్రహరణైర్భీమైః అభిపేతుస్తతస్తతః. అంతటా ఆ వీరులు ఉదయభానుని వలె తమ తన దివ్య తేజ కిరణములచే వెలుగొందుచు వనముఖ ద్వారము పైనున్న హనుమంతుని గాంచిరి. గొప్ప ఉత్సాహశక్తి గలవాడు, మహాసత్వ సంపన్నుడు, అద్భుత బలశాలి, చక్కని ప్రతిభావంతుడు, సాటిలేని వేగము గలవాడు, ఉన్నత విగ్రహము గలవాడు, దీర్ఘబాహువు అయిన ఆ వానరోత్తముని దర్శించిన పిమ్మట రాక్షస వీరులందరూ అన్ని దిక్కులయందు చుట్టుముట్టి నిలిచిరి. పిదప వారు ఆయా దిక్కుల నుండి భయంకరములైన వివిధాయుధములతో హనుమంతునిపైకి హనుమంతునిపై విజృంభించిరి. తస్య పంచాయసాస్తీక్ష్ణాః సితాః పీతముఖాశరాః శిరస్యుత్పల్ శిరస్యుత్పల పత్రాభ దుర్ధరేణ నిపాతితాః. పీతవర్ణముతో తీక్ష్ణముగానున్న వాడి అయిన ఐదు ఇనుప బాణములను దుర్ధరుడనువాడు మారుతి శిరస్సుపై ప్రయోగించెను. ఆ శరములు మారుతికి కలువ రేకుల వలె సుఖస్పర్శనే ఇచ్చెను. అవి ఆయనను ఏమాత్రము బాధింపలేదు. సతైః పంచభిర్దా పంచభిరావిద్ధః శరైః శిరసి వానరః ఉత్పపాత నదన్ వ్యోమ్ని దిశో దశ నినాదయన్. ఆ ఐదు బాణములు వచ్చి తన శిరస్సునకు తాకగా వెంటనే హనుమంతుడు దశ దిశలు ప్రతిధ్వనించినట్లుగా గర్జించుచు ఆకాశమునకు ఎగిరెను. తతస్తు దుర్ధరో వీరః శరదస్యజ్య కార్ముకః కిరణ్ శరస్ శరసతైక్ష శరసతైస్తీక్ష్ణైః అభిపేదే మహాబలః. తదుపరి మహాబలశాలియు వీరుడును అగు దుర్ధరుడు తన రథముతో కూడా గగమున గగనమునకెగిరి విల్లెక్కుపెట్టి వాయుసుతునిపై వందల కొలది శరములను ప్రయోగించెను. స కపిర్వారయామాస తం వ్యోమ్ని శరవర్షిణం వృష్టిమంతం పయోదాంతే పయోదమివ మారుతః. శరదృతు ప్రారంభకాలమున వర్షించు మేఘమును వాయువు వలె ఆ కపివరుడు తనపై దుర్ధరుడు వర్షించుచున్న శరములను ఆకాశమునందే చెల్లాచెదురు గావించెను. అర్ధ్యమానస్తతస్తేన దుర్ధరేణ నీలాత్మజాః నీలాత్మజః చకార కదనం భూయో వ్యవర్ధత చ వేగవాన్. ఆ దుర్ధరుడు బాణ పరంపరచే తనను పీడించుచుండగా మారుతి అతని పోరాటము సలుపుచునే అతనితో పోరాటము సలుపుచునే వేగముగా తన శరీరమును పెంచెను. స దూరం సహసోత్పత్య దుర్ధరస్య రథే హరిః నిపపాత మహావేగో విద్యుద్ విద్యుద్రాశిర్గిరావివ. పిమ్మట వానరోత్తముడు క్షణములో మిక్కిలి ఎత్తునకు ఎగిరి పర్వతముపై పిడుగుపడినట్లు దుర్ధరుని రథముపై దూకెను. తతస్స దుర్ధరాష్టాస్వం రథం భగ్నాక్షకోబరం విహాయ న్యపతద్భూమౌ దుర్ధరస్త్యక్త జీవితః. హనుమంతుని ధాటికి ఆ దుర్ధరుని రథము యొక్క ఇరుసు నొగలు భగ్నములైనవి. దానికి పూంచిన ఎనిమిది గుర్రములు నుగ్గు నుగ్గైనవి. దుర్ధరుడు నేలపై బడి అసువులను కోల్పోయెను. తం విరూపాక్ష యూపాక్షౌ దృష్ట్వా నిపతితం భువి భువి సంజాత రోష దుర్ధర్షౌ ఉత్పేత తుర తురరిందమమ తురరిందమౌ. శత్రువులను రూపుమాపు గలవారును ఎదురింపరాని వారును అయిన విరూపాక్ష యూపాక్షులు ఆ విధముగా దుర్ధరుడు నేలపాలగుట చూచి రోషావేశపూరితులై అంతరిక్షమున కెగిరిరి. స తాభ్యాం సహసోత్పత్య విష్టితో విమలేంబరే ముద్గరాభ్యాం మహాబాహు వక్షస్యభి వక్షస్యభిహత కపిః. అతివేగముగా ఆకాశమునకెగిరిన ఆ రాక్షస యోధులు ఇరువురును నిర్మలాకాశమున నిలిచియున్న మహాబాహువగు ఆ కపివరుని యొక్క గుండెలపై తమ ముద్గర ముద్గరములతో మోదిరి. తయోర్వేగే వేగవతోర్వేగం వినిహత్య మహాబలః నిపపాత పునర్భూమౌ సుపర్ణ సమవిక్రమః స సాలవృక్షమాసాద్య తముత్పా తముత్పాట్య చ వానరః తావుభౌ రాక్షసౌ వీరౌ జఘాన పవనాత్మజః. గొప్ప బలశాలియు వాయుస్థుడు అయిన హనుమంతుడు మిక్కిలి శక్తిశాలురైన ఆ యోధుల విజృంభణను విజృంభణమును అరికట్టెను. పిమ్మట గరుత్మంతుడు క్షణములో ఒక సర్పమును తన్నుకొని పోయినట్లు ఆ వానరోత్తముడు ఒక సాలవృక్షమును అతివేగముగా పెకలించుకొని పోయి దానితో ఆ ఇరువురు రాక్షస వీరులను హతమార్చెను. తతస్త్రాం స్త్రీన్ హతాన్ జ్ఞాత్వా వానరేణ తరస్విన అభిపేదే మహావేగః ప్రసహ్య ప్రఘసో హరిం. మిక్కిలి బలసంపన్నుడైన హనుమంతుని చేతిలో ఆ ముగ్గురు యోధులు నిహతులైనట్లు గుర్తి ఎరింగి మిక్కిలి శక్తిమంతుడైన ప్రఘసుడు గట్టిగా విజృంభించి హనుమంతునిపై దాడికి దిగెను. భాసకర్ణస్య సంక్రుద్ధః శూలమాదాయ వీర్యవాన్ ఏకతః కపిశార్దూలం యశస్వి నమవస్థితం. అదే సమయమున పరాక్రమవంతుడైన భాసకర్ణుడును ఎంతయో క్రుద్ధుడై వాసికెక్కిన మహావీరుడగు మారుతి మీదికి మరి ఒక ప్రక్క నుండి విజృంభించెను. పట్టిసేన సితాగ్రేణ ప్రగసః ప్రత్యయోధయత్ భాసకర్ణశ్చ శూలేన రాక్షస కపిసత్తమం. ప్రగసుడు మిక్కిలి పదునుగానున్న పట్టిసము అడ్డకత్తిని, భాసకర్ణుడు మొనదేలియున్న శూలమును హనుమంతుని పైకి విసిరివేసిరి. సతాభ్యాం విక్షితైర్గాత్రైః అసృగ్దిగ్ధ తనూరు తనూరుహ అభవద్వానరః క్రుద్ధో బాలసూర్య సమప్రభః. ఆ ఇరువురు రాక్షస యోధుల యొక్క ఆయుధముల దెబ్బలకు గాయపడిన హనుమంతుని శరీరమంతైను రక్తసిక్తమయ్యను. అంతటా బాలసూర్య సమప్రభలతో భాసిల్లు ఆ వానరోత్తముడు మిక్కిలి క్రుద్ధుడాయను. సముత్పాత్య గిరేశృంగం సము సమృగ వ్యాల పాదపం జఘాన హనుమాన్ వీరో రాక్షసౌ కపికుంజరః గిరిశృంగ సునిష్పిష్టౌ తిలస్త తిలసస్తౌ బభూవతుః. కపిశ్రేష్ఠుడు వీరుడును అయిన హనుమంతుడు మృగములతోనూ సర్పములతోనూ వృక్షములతోనూ కూడిన గిరి శిఖరమును పెకలించి ప్రఘస భాసకర్ణులు అను ఆ ఇరువురు రాక్షసయోధులను చంపెను. గిరి శిఖరము కిందబడి నలిగిపోయిన వారి శరీరములు నువ్వు గింజలంతగా ముక్కలు ముక్కలైపోయెను. తతస్తేష్వ తతస్ తతస్తేష్వవసన్నేషు సేనాపతిషు పంచసు బలం తదవశేషం చ నాశయామాస వానరః. హనుమంతుడు ఆ ఐదుగురు సేనాపతులను హతమార్చిన పిమ్మట మిగిలిన సైన్యమును పూర్తిగా రూపుమాపెను. అశ్వైరశ్వాన్ గజైర్నాగాన్ యోధర్ యోధైర్యోధాన్ రథైరథాన్ స కపిర్నాశయామాస సహస్రాక్ష ఇవాసురాన్. ఆ కపివరుడు అశ్వములతో అశ్వములను, ఏనుగులతో ఏనుగులను, రథములతో రథములను, యోధులతో యోధులను ఢీకొట్టించి దేవేంద్రుడు అసురులను వలె సంహరించెను. హతైర్నాగైశ్చ తురగైః భగ్నాక్షైశ్చ మహారథైః హతైశ్చ రాక్షసైర్భూమి వృద్ధమార్గా సమంతతః. చచ్చిపడియున్న ఏనుగుల గుర్రముల కళేబరముల తోడను, ముక్కలు ముక్కలై చెల్లాచెదురుగా పడియున్న మహారథముల ఇరుసులతోడను, హతులైన రాక్షసుల శవములతోడను ఆ రణభూమి ఎంతయు నిండిపోయి దారులన్నీయు మూతపడెను. తతః కపిస్తాన్ ధ్వజినీపతీన్ వారే రణే నిహత్య వీరాన్ సబలాన్ సవాహనాన్ తదేవ వీరః పరిగృహ్య తోరణం కృతక్షణః కాల ఇవ ప్రజాక్షయే. మహావీరుడైన ఆ హనుమంతుడు గొప్ప బలశాలురైన సేనాపతులను, వారి వారి రథాశ్వగజ వాహనములను, పదాతి దళములను సంగ్రామరంగమున పరిమార్చిన పిమ్మట వనముఖ ద్వారము మీదికి చేరి ప్రళయకాలమున కబళించుటకు మృత్యుదేవత వలె అతడు శత్రుబలముల కొరకు ఎదురుచూచుచూ ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే సుందరకాండే షట్చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది నలభై ఆరవ సర్గము.